Hi viewers, welcome to Gruha Kitchen. ఈరోజు మీకు నేను సూపర్ ఫుడ్ జల్లల పులుసు గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చూడండి. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను, అస్సలు వదిలిపెట్టలేదు. చూడండి ఎంత బాగున్నాయి కదా ఫ్రెష్ జల్లలు. అంతా కూడా క్లీన్గా చేసి నేను పక్కన పెట్టుకున్నాను. ఎవరికైతే జల్లలు అనేది అవైలబుల్ ఉంటుందో సో చక్కగా ఈజీగా మీరు విత్ ఇన్ మినిట్స్లోనే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరెందుకు లేటు, నాతో పాటు ఈ వీడియో మొత్తం కూడా జల్లల పులుసును చూసి ఫాలో అవ్వండి. జల్లల పులుసు చూస్తుంటే నోరూరుతుంది కదా. ముందుగా నేను 1 kg of జల్లలు తీసుకున్నానండి. సో మొత్తం కూడా క్లీన్ చేయాలి. సో చూడండి, క్లీన్ చేసే ప్రాసెస్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ముందుగా దానిపైన ఉండే వింగ్స్ అంటే అవన్నీ కూడా తీసేస్తున్నాను. సో క్లియర్గా తల కానీ ఇవన్నీ కూడా నేను చేపించానండి. చాలా టైం పట్టిందండి నాకైతే చేయడానికి, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో టేస్ట్ కోసం మనం కొంచెం వెయిట్ చేయాలి కాబట్టి సో ప్లీజ్ మీరు కూడా ఎవరైతే జల్లలు అనేది అవైలబుల్ ఉంటుందో ఇలా మీరు తప్పకుండా చేసుకొని తినండి. తింటే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుందన్నమాట. సో దాని వెనక ఉండే తోకలు కానీ వింగ్స్ కానీ అండ్ తల, సో ఇవన్నీ కూడా మీరు మీసాలు అంటారు కదా, సో ఇదంతా కూడా నేను క్లీన్ చేయించాను. క్లియర్గా చూడండి, ఇలా మనకి క్లీన్ చేస్తారు, బట్ నేను క్లియర్గా దగ్గరుండి మరి చేపించాను జల్లలు. సో టేస్ట్ అయితే కుమ్మేసేయచ్చు. మీరైతే అన్నంతో పాటు కర్రీ తింటారు కదా, నేనైతే ఓన్లీ కర్రీ ఒకటే తిన్నాను, రైస్ అంతా వదిలేసి. అంత బాగుందన్నమాట, నోట్లో వేస్తే కరిగిపోతుంది. అండ్ ఫైనల్లీ నేను 3-4 టైమ్స్ మొత్తం కూడా కడిగిచ్చానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా జల్లలు, అప్పుడే తీసినదండి వలలోంచి. నాకైతే అప్పుడే కావాలని చెప్పి తీసుకున్నాను. చెన కూడా క్లియర్గా కనిపిస్తుంది. సో బాగా ఉంది, చాలా బాగుంది. సో జల్లలు అయితే చూస్తుంటేనే చాలా బాగుంది కదా. సో ఇదంతా క్లీన్ చేసి నేను నాకు ఇన్ని వచ్చాయి, నేను కడాయిలో తీసి పక్కన పెట్టుకున్నాను జల్లలు. సూపర్ టేస్టీ జల్లలండి. మనకి పుల్ల పుల్లగా ఎంత బాగుంటుందంటే మీరు మామూలు ఫిష్ కర్రీ కంటే జల్లల పులుసు కావాలి అంటారు, అంత బాగుంటుంది జల్లల పులుసు. దీనికోసం నేను ఒక 2 ఆనియన్స్ తీసుకున్నానండి, పెద్ద ఆనియన్స్. దీన్ని బాగా కట్ చేశాను. దీన్ని నేను మిక్సీ పట్టుకున్నానండి. ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసేసాను. సో కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసుకొని అప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో 1 స్పూన్ జీలకర్ర, అలాగే 3 నుంచి 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. దీన్ని మనం ఏంటంటే మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని దాంట్లో ఒక 3 నుంచి 4 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. సో జల్లల పులుసు కాబట్టి కొంచెం మనకి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది, బట్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
ఇప్పుడు ఆయిల్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, సో ఆ పేస్ట్ని కూడా వేసేసానండి. మొత్తం కూడా గ్రైండ్ చేశాను. సో ఎలా అయితే గ్రైండ్ చేశానో అలా మీరు గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని కూడా వేసాను. దీంట్లో ఒక 2 స్పూన్ల జింజర్ గార్లిక్ అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అప్పుడే ఫ్రెష్ ఇదైతే సూపర్ ఉంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలండి. వేసిన తర్వాత మీరు లైట్ ఫ్లేమ్లో, చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో మనకి కలర్ అనేది లైట్గా చేంజ్ అవ్వాలండి. అలాగే దీంట్లో మనము కొద్దిగా హాఫ్ స్పూన్ ఆఫ్ పసుపును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా నేను కలుపుకుంటున్నాను మంచిగా. ఇలా నేను కలర్ అనేది లైట్గా చేంజ్ అయ్యే వరకు కలుపుకోవాలి. పసుపు వేయడం వల్ల మనకి చాలా బాగుంటుందండి చూడ్డానికి. సో ఇలా వేసాక నేను కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకుంటుంటే మనకి ఫైనల్లీ ఇలా వస్తుంది ఇది దగ్గరకు అనేది మిశ్రమము. చూడండి, ఇలా మనకి దగ్గరగా అయ్యాక దీంట్లో మనము కట్ చేసి పెట్టుకున్న టొమాటో అంటే 2 పెద్ద టమాటాలను తీసుకొని సో ఆ టమాటాలను కూడా వేసుకోవాలండి, మధ్యలో వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ అనేది వేస్తే మనకి తొందరగా ఉడుకుతుంది అనమాట. సో ఇలా వేసుకున్నాక మూత పెడదాము. ఇప్పుడు చింతపండు చెప్తున్నాను చూడండి, నేను చింతపండు తీసుకున్నాను ఒక 100 గ్రామ్స్. సో 100 గ్రామ్స్ చింతపండుని బాగా నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీలో 3 స్పూన్ల కారం వేసుకోవాలి. సో కొద్దిగా కారం అనేది ఎక్కువ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో కారం అనేది మొత్తం కూడా వేసాక ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, ఇలా మనం వేసాక ఇట్లా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు పేస్ట్ని కూడా మనం వేసుకొని చూడండి మనకి మిశ్రమం అయితే దగ్గరకు అయిపోయింది. మనము చింతపండు పేస్ట్ని రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఒకసారి అది కూడా వేసాక మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలండి. సో మీరు చింతపండు పేస్ట్ని వేసాక కలుపుకోకపోతే మీకు ఆ మిశ్రమం అనేది ఉడకదు క్లియర్గా. సో ఒకసారి మీరు బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా కారం కారం jallala pulusu. సో ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది కాబట్టి ఫైనల్లీ మనము జల్లలు అనేది 1 by 1 ఎలా అయితే వదులుతున్నానో సో అలా మీరు అన్నిటినీ కూడా జల్లల్ని వదులుకోవాలండి. ఎంత బాగుంది కదా. సో చూస్తుంటేనే మనకి ఉడికిపోతుంది కూడా అనిపిస్తుంది. సో చిన్న చిన్న జల్లలు తీసుకోండి మీరు, పెద్దవి కాకుండా. సో నేను చూపించిన వీడియోలో అలాంటి జల్లలు అయితే మీకు సూపర్గా ఉంటాయి. చూడండి ఇదంతా కూడా ఉడికిపోతుంది మనకి మొత్తం కూడా మిశ్రమము జల్లలైతే. దీంట్లో నేను 5 టీ స్పూన్ల జీలకర్ర, అలాగే 2 స్పూన్ల మెంతులు ఇదంతా కూడా చేసి ఒక పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. ఇది హైలైట్ అండి మనకి కర్రీ అన్నమాట. సో ఇది మీకు ఒక మంచి టిప్ అండి, ఎవరైతే ఫిష్ కర్రీ చేస్తున్నారో. సో ఇది 5 టీ స్పూన్ల జీలకర్ర, అలాగే 2 స్పూన్ల మెంతులు ఒక పౌడర్ లాగా చేసుకుంటే ఇది సీక్రెట్ మసాలా అండి ఫిష్ కర్రీకి. సో తప్పకుండా ఇలా మీరు క్వాంటిటీస్ దీంతో కొత్తిమీరతో నేను గార్నిష్ చేశానండి. అంతే సింపుల్ jallala pulusu అనేది రెడీ అయిపోయింది. చూడండి నేను పీస్ కూడా తీసి చూపిస్తున్నాను. వావ్, ఎంత బాగుంది కదా జల్లలు.
నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు ఎలా ఉందో తెలియదు, ఇప్పుడే తినాలనిపిస్తుంది. బా ఎంత బాగుందండి జల్లలు. సో మీరు ఎవరైతే జల్లల్ని ఇంతవరకు టేస్ట్ చేయలేదో తప్పకుండా ట్రై చేయండి. అండ్ మా ఛానల్ Gruha kitchen first time చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.